దాదాపు పదమూడేళ్లుగా కోమాలో ఉన్న ముప్పై రెండేళ్ల హరీష్ రాణా కారుణ్య మరణం కేసుపై తీర్పును సుప్రీంకోర్టు రిజర్వ్ చేసింది. తన కుమారుడికి కారుణ్య మరణం ప్రసాదించాలంటూ హరీష్ తల్లిదండ్రులు దాఖలు చేసిన పిటిషన్పై సర్వోన్నత న్యాయస్థానం విచారణ జరిపింది. ఈ సందర్భంగా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఎవరు బతకాలో ఎవరు చావాలో చెప్పడానికి తాము ఎవరిమని పేర్కొంది. ఈ కేసులో కారుణ్య మరణం అనే పదాన్ని తాము ఉపయోగించలేమని, ఇది చాలా సున్నితమైన అంశమని తెలిపింది. ఈ కేసులో ప్రాణాధార వైద్య చికిత్సను ఉపసంహరించే అంశాన్ని తాము పరిశీలిస్తామని న్యాయస్థానం వెల్లడించింది. ఢిల్లీకి చెందిన ముప్పై రెండేళ్ల హరీష్ రాణా రెండు వేల పదమూడు ఆగస్టు ఇరవైన చండీగఢ్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో ప్రమాదానికి గురయ్యాడు. తలకు తీవ్ర గాయం కావడంతో శరీరం చలనం లేని స్థితికి చేరుకుంది. కుమారుడి చికిత్స కోసం ఆర్థికంగా, మానసికంగా చితికిపోయిన ఆ తల్లిదండ్రులు అతని కారుణ్య మరణానికి అనుమతించాలంటూ రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. వారి పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం తిరస్కరించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లినా నిరాశ ఎదురైంది. అయితే హరీష్ కోలుకునే అవకాశం లేదని వైద్యులు మరోసారి నివేదికలు ఇవ్వడంతో అతడి కుటుంబం మళ్లీ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. మెడికల్ రిపోర్టులను పరిశీలించిన కోర్టు హరీష్ కేసును విచారించేందుకు అంగీకరించింది.